ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును, ఆశీర్వాదాన్ని కలుగ చేస్తూ ఉన్నది, విడుదలను, నెమ్మదిని కలుగ చేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయకాలము ఆయన ప్రత్యక్షపు వాక్కుతో ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతలు గ్రంథం ఇరవై మూడవ ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కనికరం మనకు లేకుండా ఈ భూమి మీద మనము జీవించలేం. మరి ముఖ్యంగా నెమ్మదికరముగా, అవును, అందరితో పాటు జీవిస్తూ ఉన్నాము, అందరితో పాటే మనము కూడా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ముందుకి కొనసా మన జీవితానికి అర్థవంతమైన అనుభవం, ఆశీర్వాదకరమైన అనుభవం, అవును నెమ్మదికరమైన అనుభవం అనేవి ఆయన కనికరమును బట్టి, ఆయన దయను బట్టి, ఆయన కృపను బట్టి మాత్రమే వాటిని మనము పొందుకోగలం. అవును, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, అతిక్రమమును దాచిపెట్టువారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరమును మనం పొందుకుంటాం. తద్వారా ఆయన కనికరమైన అనుభవాన్ని బట్టి, ఆయన ప్రేమ కలిగిన జాలి కలిగిన మనస్సును బట్టి ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు, నిన్ను ఉన్నతమైన అనుభవములో నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీకు కలిగిన సమస్తమును కూడా ఆయన ఘనపరిచే దేవుడు. ఎప్పుడో తెలుసా? అతిక్రమములను దాచిపెట్టకుండా ఒప్పుకోవాలి, దేవుని ఎదుట సరిచేసుకోవాలి, దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన అతిక్రమములను మనము దాచిపెట్టుకొని పైకి భక్తి కలిగిన వారుగా, పైకి పరిశుద్ధులుగా, పైకి మరి వేషధారణకరమైన భక్తిని కనుపరిచే అనుభవంలో మనము ఉండి దేవుని ఆశీర్వాదం కావాలి అంటే అది ఎంత మాత్రము కూడా మనకు అనుగ్రహించబడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయ అంతరంగ లోతుల్లో నుంచి పరితాపము చెందాలి, పరిశుద్ధపరచబడాలి. మన ఆలోచనలు, మన చూపులు, మన తలంపులు, మన మాటలు, మన ప్రవర్తన దేవుని ఎదుట అంగీకారయోగ్యముగా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు, అవును ఆయన మనలను వర్ధిల్ల చేస్తానంటూ ఉన్నాడు. ప్రతి ఉదయమున లేచి దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకొని మన హృదయమంతా కూడా, అవును, ఎందుకంటే ఈ హృదయం దేవుని ఆలయం.
ఈ హృదయంలో ఎలాంటి పాపానికి చోటివ్వకుండా, దాచిపెట్టకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాన్ని, మన దేహాన్ని, మన ఆలోచనలను, మన తలంపులను మనము పరిశుద్ధపరచుకొని దేవుని ఎదుట సరిచేయబడిన అనుభవంలో ఉన్నప్పుడు ఆయన మనలను వర్ధిల్ల చేసే దేవుడు, ఆయన మనలను హెచ్చించే దేవుడు, ఆయన మనలను, అవును దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి, అవును నీవు మోయలేని, అవును ఆశీర్వాదాలు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇంకా చాలు ప్రభువా అనే అనుభవములో, సమృద్ధికరమైన అనుభవములో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన అంటున్నాడు కదా, అతిక్రమములు దాచిపెట్టువారు వర్ధిల్లరు. ఎంత మాత్రము వర్ధిల్లరు. వారు ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా, వారి పాపమును, వారి అతిక్రమమును మరి వారు సరిచేయబడకుండా ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత బైబిల్ చదివినప్పటికీ, ఎంత ప్రార్థించినప్పటికీ కూడా మరి ఒప్పుకొనే అనుభవం లేకుండా దాచిపెట్టే అనుభవం గనక ఉన్నట్లయితే, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత మాత్రము మనము వర్ధిల్లము. ఎప్పుడైతే వాటిని ఒప్పుకొని వాటిని విడిచిపెడతామో దేవుని కనికరాన్ని మనము పొందుకుంటాం. ఆయన కనికరం మన పైన ఉన్నప్పుడు, అవును ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, ఆయన మనలను బాగు చేసే దేవుడు, ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు, ఆయన మన గాయములను కట్టే దేవుడు, ఆయన మన కన్నీటిని తుడిచే దేవుడు. దేవుని కనికరం మన పైన ఉన్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఆశీర్వాదమును, ప్రతి మేలును ప్రభు ద్వారా మనము ఎంతో శక్తివంతముగా పొందుకోవడానికి వీలు ఉంటుంది. కనుక ఈ ఉదయంన లేచి దేవుని సన్నిధిలో ఏదైనా ఒకవేళ ఇంకా నీ అంతరంగంలో దేవుని ఎదుట ఒప్పుకోనివి ఏదైనా సరిచేయబడవలసిన అనుభవం ఉన్నట్లయితే తక్షణమే తలలు వంచి దేవుని ఎదుట మనలను మనము సరిచేయబడదాం, దేవునికి లోపరుచుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన యేసయ్యా, నీ కొందనాలు. అవును ప్రభువా, సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో నీ వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములు దాచిపెట్టువారు వర్ధిల్లరు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మాకు కనికరం దొరుకుతుంది. ఇంకా విడిచిపెట్టలేని అనుభవంలో, ఇంకా ఒప్పుకోలేని అనుభవంలో నీ బిడ్డలు ఎక్కడ ప్రభువా తండ్రి నాయన ఉన్నారో ఆ అనుభవాల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేసి తక్షణమే వారి జీవితాల్లో ఆశీర్వాదం, తక్షణమే వారి జీవితాల్లో విడుదల, నెమ్మది, నీ కార్యాన్ని జరిగించండి ప్రభువా. నాయన వారు అనుకోవచ్చు, ఎంత ప్రార్థిస్తున్నా దేవుని కార్యం ఫలము అనేది చూడలేకపోతున్నాము. అవును ప్రభువా, నీ వాక్యం సెలవిస్తుంది, అతిక్రమమును దాచిపెట్టువారు వర్ధిల్లరు అని. ఎక్కడైనా ఇంకా ఏదైనా దాచిపెట్టిన అనుభవం, సరి చేయబడవలసిన అనుభవం ఉన్నట్లయితే నీ బిడ్డలకు బయలుపరచండి. మా నోటి మాట ద్వారా, మా ఆలోచన ద్వారా, మా తలంపు ద్వారా ఎక్కడ నిన్ను ఆయాస పెట్టినా, ఎక్కడ నిన్ను బాధపరిచినా, ఎక్కడ ప్రభువా తండ్రి నాయన నీ ఎదుట మేము తండ్రి నీకు బాధను కలిగించే అనుభవంలో ఉన్నప్పటికీ కూడా నీవు సరిచేసే దేవుడో, ప్రేమించే దేవుడో, ఆదరించే దేవుడో. అవును ప్రభువా, వాటిని ఒప్పుకొని విడిచినప్పుడు నీ కనికరం మాకు దొరుకుతుంది, నీ సమాధానం మాకు దొరుకుతుంది, నీ కృప మాకు దొరుకుతుంది. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలు వర్ధిల్ల చేయండి, ఆశీర్వదించండి, విస్తరింప చేయండి ప్రభువా. ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన రోగం, ప్రతి విధమైన ఆర్థిక భయం తో నైనా నీ బిడ్డలకి విడుదల దయచేయండి. వాటి నుంచి ఆధ్యాత్మికంగా అనుదినము నీలో నీ శక్తిని పొందుకునే బిడ్డలుగా నీ వాక్యము వినుటలో, నీ వాక్యము చదువుటలో, నిన్ను ప్రార్థించుటలో, నిన్ను స్తుతించుటలో నీ బిడ్డలను ఆధ్యాత్మికముగా ప్రభువా నీ బిడ్డలను హెచ్చించండి. తండ్రి నీకు వందనాలు. నీ బిడ్డల కొరతలను, నీ బిడ్డల కొదువులను సమస్తమును కూడా నీవు నాయనా తండ్రి నాయన తీర్చే దేవుడో, విడిపించే దేవుడో, బాగు చేసే దేవుడో. ఈ మాటలు విన్న నీ బిడ్డలను మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నీ బిడ్డలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.